వైసీపీ కీలక నేత గన్నవరం మాజీ mla vallabhaneni vamsi గడిచిన మూడు నెలలుగా బెయిల్ కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలించలేదు. ఇక గన్నవరం వంశీకి సంబంధించి జైలుకి అటెండ్ అయినప్పుడు, జైలు నుంచి ఈ కోర్టుకి అటెండ్ అయినప్పుడు ఆ వీడియోలు, ఆ ఫొటోసు వచ్చాయి, సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. గన్నవరం ఈ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని మొదటిసారిగా విజయవాడ జైల్లో పెట్టినప్పుడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆయన్ని పలకరించి బయటకు వచ్చి, vallabhaneni vamsi అందగాడు, అందుకే చంద్రబాబు నాయుడు కక్ష కట్టి జైల్లో పెట్టాడు అన్నాడు. ఆ వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతా ఉన్నాయి. ఈ పాటికి ఎనభై రోజులు దాటిపోయింది. ఈ ఎనభై రోజుల్లో vallabhaneni vamsi జైల్లో నరక యాతన అనుభవించాడు అనేది ఆ ఫోటోల ద్వారా తెలుస్తూ ఉంది. కోర్టు ఆదేశాల మేరకు, న్యాయమూర్తి గారి ఆదేశాల మేరకు వల్లభనేని వంశీకి ఒక మంచం అయితే కేటాయించారు. కింద పనుకోలేడు, ఆయన కొంచెం వెన్నెముక సమస్య ఉందని చెప్పేసి ఆయన తరపు లాయర్లు పెట్టిన రిక్వెస్ట్ మేరకు ఒక ఇనప రేకు మంచాన్ని మాత్రం జైలు అధికారులు కేటాయించారు. అయితే జైల్లో వల్లభనేని వంశీకి కేటాయించిన రూము బాత్రూములు పక్కగా ఆనుకొని ఉన్న రూము కేటాయించారు. అది జైలు అధికారులు ఇష్టం, ఆ రూమ్ కేటాయించకూడదు అని కోర్టుకు వెళ్ళడానికి లేదు. బాత్రూముల పక్కన రూములు కూడా అందరికీ ఖైదీలకి కేటాయిస్తూనే ఉంటారు. అయితే వల్లభనేని వంశీని పెట్టిన సెల్కి పూర్తిగా పట్టతో కప్పివేశారు అనే విషయాన్ని vallabhaneni vamsi భార్య కూడా స్పష్టంగా చెప్పింది. ఆయన ఎవరితో మాట్లాడటానికి అవ్వడం లేదు అని. ఆయన విఐపి ఖైదీ అండి, ఆయన వేరే వాళ్ళతో మాట్లాడితే ప్రాణహాని కూడా ఉండొచ్చు. విజయవాడ సబ్ జైల్లో దాదాపుగా రెండు వందల ఎనభై మంది ఖైదీలు ఉంటారు. మరి వాళ్ళలో కూడా చాలా తీవ్రమైన నేరాలు చేసిన వాళ్ళు కూడా ఉంటారు. మాజీ ఎమ్మెల్యే ఏదైనా అయితే జైలు అధికారులకి బ్యాడ్ నేమ్ వచ్చింది. అందుకని ఆయన ప్రత్యేకంగా సెల్ కేటాయించారు. ఆ సెల్లో ఆయన జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నారు. అయితే ఇటీవల కాలంలో ఆయన జైలుకు వచ్చినప్పుడు లాయర్లతో ఒక మాట చెప్పారంట, నాకు ఆహారం సరిగా పెట్టడం లేదు అని చెప్పేసి లాయర్ల దగ్గర వాపోయాడట. జైల్లో ఒక ఖైదీకి ఒక ఆహారం, ఇంకో ఖైదీకి ఇంకో ఆహారం అంటూ ఏముండదు. ఎంతమంది ఖైదీలు ఉన్నారో అందరికీ కలిసి ఒక మెనూ తయారు చేస్తారు. ఏ రోజు ఏ ఆహారం అనేది స్పష్టంగా బోర్డుల మీద కూడా రాస్తారు.
ఇక ఆహారం పెట్టే సమయానికి ప్లేట్ ఎవరికి ఇచ్చిన ప్లేట్ తీసుకుని వాళ్ళు వచ్చి పెట్టించుకొని వెళ్ళాలి. అంతేగాని ఎవరి సెల్ దగ్గరకు వాళ్ళకి వెళ్ళి ఆహారాలు పెట్టడం అంటూ ఏమి ఉండదు. ఇక ఆ క్యూలో నిలబడాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఖైదీలు ఉంటారు కాబట్టి అందరికీ ఒక్కసారి పెట్టడం సాధ్యం కాదుగా. అందువల్ల క్యూ కూడా పెద్ద ఎత్తున ఉంటుంది. రాజమండ్రి లాంటి జైల్లో అయితే పెద్ద ఎత్తున క్యూ ఉంటుంది. ఇక విజయవాడ జైలు చిన్నది కాబట్టి కొంచెం చిన్న క్యూ ఉంటుంది. క్యూలో నిలబడి ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ఆహారం పెట్టించుకోవాలి. విఐపి ఖైదీ కదా అని ఆహారం తీసుకెళ్ళి ఎవరు ఇవ్వరు. మరి ముఖమాటానికి వెళ్ళి ఆహారానికి కూడా తీసుకోవడానికి రావడం లేదని తెలుస్తోంది. గడిచిన ఎనభై రోజుల్లోనే vallabhaneni vamsi ముప్పై కేజీల పైగా బరువు వెయిట్ లాస్ అయ్యాడట. ఇదే విషయాన్ని లాయర్ గారు జడ్జి గారు ముందు చెప్పారు. ఆయనకి శ్వాసకోశ సంబంధ సమస్యలు కూడా ఉన్నాయి, ఊపిరి పీల్చుకోలేకపోతున్నాడు అని చెప్పడంతో ఒక కేసులో అయితే బెయిల్ వచ్చింది. మరి ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకా పదహారు కేసులు ఉన్నాయి. మరి ఆ బెయిల్లన్నీ ఎప్పుడు రావాలా? ఇప్పటికే అక్రమ్ మైనింగ్ కేసులో నూజివీడు కోర్టులో కేసు నడుస్తూ ఉంది, రిమాండ్ నడుస్తూ ఉంది. మరి ఆ కేసులో అలా ఉండగానే ఇక గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసు ఉంది. సత్యవర్ధన్ కేసులో అయితే ఎస్సీ ఎస్టీ కోర్టు అయితే బెయిల్ ఇచ్చింది, కానీ ఇంకా చాలా కేసులు నడుస్తూ ఉన్నాయి. ఆ కేసులన్నిటి తప్పించుకొని ఇక బెయిల్ ఇప్పట్లో వచ్చే అవకాశాలు అయితే కనిపించడం లేదు. వల్లభనేని వంశీని అసలు బతకనిస్తారంటూ కూడా కొంతమంది వైసీపీ బ్యాచ్ వీడియోలు చేసి వాపోతా ఉన్నారు. మరి vallabhaneni vamsi అధికారంలో ఉన్నప్పుడు చేసిన అరాచకాలు అలాంటివి. ఆయన గతంలో మాట్లాడిన వీడియోలన్నీ ఇప్పుడు వైరల్ అవుతా ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో వల్లభనేని వంశీకి బెయిల్ వస్తుందా రాదా అనే విషయంలో న్యాయమూర్తి గారు ఎలాంటి తీర్పు ఇవ్వబోతా ఉన్నారు? మరో పది రోజుల్లో వాయిదా ఉంది. ఆ వాయిదాలో ఆయనకు బెయిల్ వస్తుందో రాదా అనేది తెలియదు. ఆ తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం.